హాయ్ అండి, welcome back to our YouTube channel. ఈ రోజు వచ్చేసి day sixty seven of Bigg Boss హౌస్లో ఏం జరిగింది అని చెప్పేసి నేనైతే ఈరోజు చూపిస్తున్నాను. ఈ ఎపిసోడ్లో చూడడానికి కానీ ఏం పెద్దగా ఇంట్రెస్టింగ్గా ఏం లేదండి, అంతా డొల్లా ఈ ఎపిసోడు. మామూలుగా ఓన్లీ కీ పాయింట్స్ అంటే కెప్టెన్సీ టాస్క్ ఏ విధంగా జరిగింది, కెప్టెన్ ఎవరు అయ్యారు, కెప్టెన్సీ కంటెండర్స్ ఎవరు అయ్యారు అని చెప్పేసి మాత్రమే ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఏం లేదండి, బిగ్ బాస్ ఎందుకు ఇలా చేస్తున్నాడో ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. మామూలుగా ఎపిసోడ్ స్టార్ట్ అయిన థర్టీ మినిట్స్ వరకు మొత్తం కూడా అంత కామెడీనే. ఆ కామెడీ కూడా ఏం పెద్దగా పండలేదండి, అంతా కూడా ఏం లేదు ఈ దాంట్లో చెప్పాలనుకుంటే. మామూలుగా సంజయ్ తుంబా గారు అయితే ఎంట్రీ అయితే ఇచ్చారండి, కొడుకురా చిల్లుగారి అనే సాంగ్తో సంజయ్ తుంబా గారు అయితే ఎంట్రీ ఇచ్చాడు. ఆయన ఎంట్రీ ఇచ్చిన తర్వాత అందరూ కూడా పలకరించుకుంటా ఉంటారు. పలకరించుకున్న తర్వాత ఇమాన్యుల్ వచ్చేసి చెప్తా ఉంటారు, ఇతను వచ్చేసి కుక్ విత్ జాతి రత్నాల్లో వన్ ఆఫ్ బెస్ట్ జడ్జి అని చెప్పేసి ఇమాన్యుల్ అయితే అందరికీ పరిచయం చేస్తూ ఉంటారు. మీ అందరికి కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది సంజయ్ తుంబా గారు అంటే బెస్ట్ షెఫ్ అండి. అలాగే ఇస్మార్ట్ జోడీ లేక్ కానివ్వండి, ఏ టెలివిజన్ షోస్ లేక్ కూడా వస్తూ ఉంటాడు. అలాగే లాస్ట్ సీజన్లో బిగ్ బాస్కి అయితే వచ్చాడు, ఈ సీజన్లో కూడా బిగ్ బాస్కి అయితే వచ్చాడు. అతను మెయిన్గా రావడానికి కారణం ఏంటంటే కింగ్ క్వీన్స్ వీళ్ళందరికీ కూడా భోజనాలు అయితే ఏర్పాట్లు చేసుకొని తీసుకొని అయితే వచ్చారండి. చాలా మంచిగా అనిపించింది నాకు వచ్చిన తర్వాత. ఇంకా మీరు ఒక్కొక్కరి గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు అంటే సుమన్ శెట్టి గారి గురించి మీరు ఏం చెప్తారు అన్నప్పుడు సుమన్ శెట్టి గారు వచ్చేసి ఫస్ట్ సాంబారు సాంబార్ లాగా ఉన్నాడు అంటే అంటే అతను చెప్పే మీనింగ్ ఏంటంటే మామూలుగా వచ్చినప్పుడు ఇతను ఎందుకు వచ్చారు అనేసి మనం అనుకున్నాం, కానీ సాంబారు దాంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేశాడు, దాని తర్వాత కొంచెం చికెన్ యాడ్ చేశారు, దాని తర్వాత కొంచెము అప్పడం యాడ్ చేశారు, ఇవన్నీ కూడా యాడ్ చేస్తూ వస్తున్నారు, చాలా బాగుంది గేమ్ అనేసి సుమన్ శెట్టి గారి గురించి చెప్పాడు. అంటే దాని మీనింగ్ ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఒకలా ఉన్నాడు, మళ్ళీ రోజు రోజుకి గ్రాఫ్ అనేది పెరుగుతుంది అనేసి చెప్పారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా తనుజ గురించి చెప్పినప్పుడు నువ్వు చాలా బెస్ట్ యాక్ట్రెస్, చాలా మంది నాకు ఫోన్లు కూడా చేస్తున్నారు పెళ్లి సంబంధాల గురించి, ఎందుకంటే బయట నువ్వు లోపల ఏడుస్తా ఉంటే బయట జనాలు ఏడుస్తూ ఉంటారు, నువ్వు నవ్వుతా ఉంటే బయట జనాలు నవ్వుతూ ఉంటారు, అన్నీ కూడా నీకు బాగా కనెక్ట్ అయిపోయారు బయట జనాలు అని చెప్పేసి చెప్తా ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా రీతు గురించి వచ్చేసి నువ్వు స్పెషల్ క్వీన్ చాలా బాగా ఆడుతున్నావు అని చెప్పేసి రీతు గురించి అయితే చెప్తాడు. నెక్స్ట్ వచ్చేసరికి కళ్యాణ్ పడాల గురించి ఏం చెప్తాడంటే నువ్వు ఒక ప్రెషర్ కుక్కర్ లాంటి వాడివి, ఫస్ట్ అయితే చాలా సైలెంట్గా ఉన్నావు, దాని తర్వాత చాలా బాగా పేలావు అని చెప్పేసి కళ్యాణ్ గురించి అయితే చెప్తాడు. నెక్స్ట్ వచ్చేసరికి ఇమాన్యుల్ గురించి ఏం చెప్తాడంటే నువ్వు ఒక టెడ్డీ బేరు, అంటే టెడ్డీ బేర్ అంటే ఏంటంటే అందరూ కూడా నేను హక్ చేసుకోవాలనుకుంటారు అని చెప్పేసి నుదుటిని ముద్దు పెట్టి ఆ టెడ్డీలో బేర్ ఏదైతే ఉందో అది మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలేము, అంత బాగా గేమ్ అయితే ఆడతాడు అని చెప్పేసి ఇమాన్యుల్కి అయితే చెప్తా ఉంటాడండి. చెప్పిన తర్వాత ఇంకా అందరికైతే ఫుడ్ అంటే మామూలుగా కింగ్ క్వీన్స్ వీళ్ళు మాత్రమే, ఎవరు రీతు నిఖిల్ అలాగే కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళ ముగ్గురికి ఫుడ్ అయితే తీసుకొని వస్తారు, అంటే లోపల అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ మెయిన్ కామెడీ ఏంటంటే వాళ్ళకైతే వచ్చినప్పుడు కనీసం వాళ్ళు తిని పడేసిందన్న మాకైతే ఇవ్వండి అని చెప్పేసి ఇమాన్యుల్ అయితే కామెడీ చేస్తూ ఉంటారు. ఈ పర్టికులర్ ఎపిసోడ్లో ఇమాన్యుల్ సుమన్ శెట్టి గారు అయితే చాలా బాగా కామెడీ అయితే చేశారండి, చాలా మంచిగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి చాలా మంది కూడా అందరు అక్కడ కూర్చో ఉంటారు కదా, ఇంకా సుమ సుమన్ శెట్టి గారు కానివ్వండి, సంజన గారు కానివ్వండి, ఇంకా తనూజ వీళ్ళందరూ వచ్చేసి ఫుడ్ అంతా దొంగతనం చేసుకొని కొంతమంది వాష్రూమ్ ఏరియాలోకి వెళ్ళి తినడము, కొంతమంది కిచెన్ రూమ్లోకి వెళ్ళి తినటము, అంటే వాళ్ళు షెఫ్ ఎవరైతే వచ్చారో వాళ్ళు బయటకు వచ్చినప్పుడు వీళ్ళు కిచెన్ రూమ్లోకి వెళ్ళి తినటము, అన్ని దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని తినటము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాడు. ఒకానొక టైంలో ఎమాన్యుల్ చెప్పిన మాట నాకైతే మంచిగా అనిపించిందండి. ఏంటంటే అన్న మనము ఎన్నోసార్లు కొట్లాడుకుని ఉంటాం, ఎన్నో తిట్టుకుని ఉంటాం, ఎన్నో టాస్క్లు ఆడింటాం, కానీ ఫుడ్ విషయానికి వస్తే చాలా మంచిగా అనిపించింది అన్న. వాళ్ళు మనం తినలేదని చెప్పేసి వాళ్ళు వచ్చేసి మనకి ఇవ్వడము ఇదంతా కూడా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అన్న. అంటే ఎందుకంటే రీతు వచ్చేసి పాపం పోనీలే అని చెప్పేసి టిష్యూస్లో చికెన్ అయితే పెట్టి ఇమాన్యుల్కి ఇవ్వడము, వాళ్ళన్నీ తీసుకొని వెళ్ళి దాచిపెట్టుకొని తినడము, ఇదంతా కూడా కామెడీ అయితే పండుతూ ఉంటుందండి. ఒక హాఫ్ అన్ అవర్ ఎపిసోడ్ మొత్తం ఇదే జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి సంజయ్ తుమ్మా గారు ఇంకా అన్ని అంటే మామూలుగా ఫుడ్ వచ్చేసి కింగు క్వీన్స్కి అయితే ఒక రకంగా, ఇంకా కమాండర్స్ కూడా ఫుడ్ అయితే ఇచ్చారు, వాళ్ళకి వచ్చేసి ఇంకొంచెం సెకండ్ లెవెల్లో, దాని తర్వాత ఇంకా ప్రజలకు వచ్చేసి థర్డ్ లెవెల్లో, అంటే వాళ్ళని స్విమ్మింగ్ పూల్ ఏరియా ఉంటుంది కదా, ఆ ఏరియాలో కింద కూర్చోబెట్టి వాళ్ళకైతే భోజనాలు అనేటివి పెడతా ఉంటారు. ఇదంతా కూడా ఒక టాస్క్ పరంగా ఇవంతా కూడా జరుగుతూ ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి సంజయ్ తుమ్మా గారు వచ్చేసి పాట వేసుకొని ఇంకా బయటకైతే ప్లీజ్ బిగ్ బాస్ ఒక పాట వేయండి అని చెప్పేసి బిగ్ బాస్ని అడిగేసి ఇంకా ఒక పాట అయితే వేస్తారు. వేసిన తర్వాత ఇంకా సంజయ్ తుమ్మా గారు ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అవుతుంది, మంచి పాట అయితే వస్తుంది, ఇంకా అందరు కూడా డ్యాన్స్ అయితే చేస్తూ ఉంటారు. చేసిన తర్వాత ఇక్కడ కిచెన్ ఏరియాలో వచ్చేసి మామూలుగా ఇమాన్యుల్ అలాగే బర్నీ గారు వచ్చేసి ఆల్రెడీ డిస్కషన్ అయితే చేసుకో ఉంటారు. ఏంటంటే మనము ఈరోజు ఎదురుబాటు ప్రోగ్రామ్ అయితే చేద్దాము, అంటే రాజులు రాణుల పైన ఎదురుబాటు అయితే చేద్దాం మనము అని చెప్పేసి వీళ్ళిద్దరు ఆల్రెడీ డిస్కషన్ అయితే చేసుకో ఉంటారండి. ఏంటంటే తిరుగుబాటు చేద్దాము అని చెప్పేసి వీళ్ళన్నీ కూడా చేసుకో ఉంటారు. ఏంటంటే ఇమాన్యుల్ ఏమంటాడంటే, మేము ఎందుకు కడగాలి మీ గిన్నెలు, మీరేమన్నా మాకు కంటెండర్షిప్ ఇచ్చారా, లేదంటే టాస్క్ ఆడేదానికి ఛాన్స్ ఇచ్చారా, మేము ఎందుకు మీ గిన్నెలు కడగాలి, మీకు ఎందుకు మేము పనులు చేయాలి అని చెప్పేసి ఇమాన్యుల్ అయితే చెప్తా ఉంటాడండి. చెప్పినప్పుడు ఇంకా నెక్స్ట్ వచ్చేసి డెమోను తనుజ వచ్చేసి టాస్క్కి ఛాన్స్ రాలేదు కదా అని చెప్పేసి ఒకరి బాధ ఒకరికైతే చెప్పుకొని వీళ్ళిద్దరు వచ్చేసి డిస్కషన్ అయితే చేసుకొని నవ్వుకుంటా ఉంటారండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా రీతు వచ్చి ఇమాన్యుల్ మీదకి తిరుగుబాటుకైతే వస్తుంది. అప్పుడు ఏంటి మీరు అని చెప్పేసి ఇమాన్యుల్ కూడా రీతు పైకి అయితే తిరుగుబాటు చేస్తూ ఉంటాడు. సమానంగా కావాలి, మాకు కూడా హక్కులు సమానంగా కావాలి, మీరు ఎక్కడ పడుకుంటే మేము అక్కడే పడుకుంటాము, మీరు తినిందే మేము తింటాము అని చెప్పేసి ఇమాన్యుల్ అయితే తిరుగుబాటు చేస్తూ ఉంటారు. ఒకవేళ మీరు అలా కాదంటే మేము వలస వేరే రాజ్యానికి అయితే వెళ్ళిపోతాము, కానీ ఇక్కడైతే ఉండము అని చెప్పేసి ఇమాన్యుల్ అయితే చెప్తా ఉంటాడండి.
ఇంకా భరణి గారు వచ్చేసి ఒక పదం అయితే ఇంకా గౌరవ్కి అయితే తెలుగులో నేర్పిస్తూ ఉంటాడు. ఇంకా ఫుడ్ వాళ్ళకు కూడా సమానంగా రావాలి కదా అని చెప్పేసి రీతు అయితే చెప్తా ఉంటుందండి. మనం తిన్నట్లే వాళ్ళకు కూడా ఫుడ్ సమానంగా కావాలి అని చెప్పేసి ఇంకా వాళ్ళ దగ్గరికి ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఇవన్నీ అయితే చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి కమాండర్స్, మీరు ప్రజల చేత పనులు మాత్రమే చేపించుకోవాలి, మీరు ఎందుకు పనులు చేస్తున్నారు అని చెప్పేసి కమాండర్స్ని అయితే చెప్తా ఉంటారు. దాని తర్వాత వచ్చేసి ఇంకా ఇదంతా కూడా తిరుగుబాటు చేస్తూ ఉంటారండి. ఏం లేదు, అంత నిల్లెస్ ప్రాణం అండి ఇక్కడ వచ్చేసి, అంత డొల్ల ఈ ఎపిసోడ్ కూడా. ఏమంటే చెప్పాలనేసి నేనైతే రివ్యూ చెప్తున్నాను కానీ ఏం లేదు పెద్దగా మాట్లాడుకోవాల్సింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా టాస్క్ విషయంలోకి అయితే వచ్చేద్దాము. టాస్క్ ఏదైతే జరిగిందో దాని గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ పర్టికులర్ టాస్క్ ఏదైతే ఉందో దా అది వచ్చేసి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అనమాట. కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ ఏంటంటే మామూలుగా ఇప్పుడు ముగ్గురు అయితే ఉంటారు కదా, ఎవరు రీతు, నిఖిల్, కళ్యాణ్. వీళ్ళు ముగ్గురులో నుంచి ఒకరు వచ్చేసి వాళ్ళ పొజిషన్ని రిస్క్లో పెట్టేసి ఇంకా కమాండర్స్ ఎవరైతే ఉన్నారో ఆ కమాండర్స్ ఇద్దరు ఎవరైతే కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ ఆడాల్సింది ఉంటుందో వాళ్ళిద్దరిని కూడా ప్రజలే డిసైడ్ చేయాలి. ప్రజలు డిసైడ్ చేసి వీళ్ళిద్దరిలో నుంచి ఇవ్వాలా, ఇచ్చి ఇవ్వాలి అన్నప్పుడు ఇంక వాళ్ళందరూ కూడా డిస్కషన్ చేసుకో ఉంటారు. ఇక్కడ చూడండి ప్రజలు కింగ్ క్వీన్స్ వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చేసి ఒకరు పొజిషను మామూలుగా రిస్క్లో పెట్టాలి అన్నప్పుడు ఇక్కడ వచ్చేసి రీతు రిస్క్లో పెట్టి ఆడింటే బాగుండేదండి. ఈ పర్టికులర్ వీక్ మొత్తంలో చూస్తా అన్నట్లయితే ఏం వరస్ట్ గేమ్ అండి రీతుది. ఎందుకు అలా అంటున్నానంటే తనకి క్యాపబిలిటీ ఉంది ఆడడానికి, కానీ ఆమె ముందుకు వెళ్ళకుండా అక్కడే ఆగిపోయి ఎందుకులే రిస్క్ చేయడము, నాది నాకుంటే బాగుంటుంది కదా అన్నట్లుగా అక్కడే ఆగిపోతుందండి. అలా కాకుండా మామూలుగా ముందుకు వెళ్ళి రిస్క్ తీసుకొని గేమ్ ఆడి గెలిచి అతను ఆమె పొజిషన్ ఆమె అలాగే పెట్టుకుంటే చాలా బాగుండేది అనేసి నా ఒపీనియన్. లాస్ట్ టైం కళ్యాణ్ కూడా అలాగే చేశాడు, ఛాన్స్ వచ్చినా కూడా ఛాన్స్ తీసుకోకుండా అలాగే ఆగిపోయాడు. ఇప్పుడు మాత్రం కళ్యాణ్ అయితే తన పొజిషన్ని రిస్క్లో అయితే పెట్టాడండి. రిస్క్లో పెట్టిన తర్వాత ఇంకా బిగ్ బాస్ అయితే అడుగుతారు ఎవరినంటే కళ్యాణ్ అనేసి వీళ్ళు చెప్తారు. నెక్స్ట్ వచ్చేసి ప్రజలు మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి కమాండర్స్లో నుంచి ఇద్దరినైతే మీరు సెలెక్ట్ చేయండి గేమ్ ఆడేదానికి అనేసి చెప్తారు. చెప్పినప్పుడు ఎవరిద్దరినంటే ప్రజలందరూ వచ్చేసి ఇంకా మాట్లాడుకుంటా ఉన్నప్పుడు డెమాన్ పవన్, నెక్స్ట్ రీ సంజన గారు, తనూజ, ఇంకా వచ్చేసి ఒక్క నిమిషం దివ్య దివ్య సంజన, ఇంకా డెమాన్ పవన్, ఒక్క నిమిషం అండి, డెమాన్ పవన్, ఇంకా దివ్య, ఇంకా తనూజ, నెక్స్ట్ ఇంకొకరు ఎవరు పేర్లు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నాయండి. ఫోర్ మెంబర్స్ ఎవరో చెప్తాను చూడండి. డెమోన్ పవన్, సంజన, ఇంకా తనూజ, దివ్య, వీళ్ళు నలుగురు అయితే ఉంటారు కదా. వీళ్ళు నలుగురు వచ్చేసి ఇంకా ప్రజల దగ్గర అడుగుతూ ఉంటారు. ఏంటంటే ఫస్ట్ డెమోన్ పవన్ ఏమంటారంటే, నాకు ఛాన్స్ అనేది ఇప్పుడు అందరూ కెప్టెన్ అయ్యారు కెప్టెన్ అయ్యారు అని చెప్పేసి చాలా అందరూ కూడా అంటున్నారు. థర్డ్ వీక్లో ఎప్పుడో నాకు ఛాన్స్ వచ్చింది, కానీ ఇప్పుడైతే నాకు ఛాన్స్ రావాలి, మీరు నన్ను సపోర్ట్ చేశారంటే మీకు అవసరమైనప్పుడు నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి డెమోన్ పవన్ అయితే వాళ్ళని బ్రతిమాలుతూ ఉంటారండి. ఇక్కడ వచ్చేసి మధ్యలో తనుజ గారు దూరేసి ఆ ఏంటి నువ్వు అడుగుతున్నావు అనేసి అంటా ఉంటది. మామూలుగా ప్రతిసారి తనుజాని అందరి దగ్గర వెళ్ళి అడుగుతూ ఉంటది. అలాంటి ఆమె డెమోన్ పవన్ అడుగుతా ఉంటే మధ్యలో అయితే దూరింది. నాకైతే అసలు నచ్చలేం లేదండి. ఇంకా సంజన గారు కూడా ఈ వీక్ నాకు ఆడాలని ఉంది, నాకు కూడా ఛాన్స్ ఇవ్వండి అనేసి సంజన అడుగుతుంది, తనుజ అడుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి దివ్య కూడా అడుగుతూ ఉంటదండి, నాకు ఈ ఈ వీక్ ఛాన్స్ రావాలి అని చెప్పేసి వాళ్ళందరిని అడుగుతూ ఉంటది. అడిగిన తర్వాత వీళ్ళు లాస్ట్లో వచ్చేసి దివ్యాని అండ్ ఆల్సో తనుజాని అయితే సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్నాక ఇంకా డెమోన్ పవన్ అక్కడ కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడండి. ఈ వీక్ వచ్చేసి నాకు ఆడేదానికి ఛాన్స్ వచ్చింటే నాకు బాగుండేది కదా అనేసి డెమోన్ పవన్ అయితే బాధపడుతూ ఉంటాడు. ఇంకా అందరూ వచ్చేసి ఓదారుస్తూ ఉంటాడు, ఏం పర్వాలేదు నువ్వు నిన్న మొన్న అంత టాస్క్లు ఆడావు కదా, ఏం పర్వాలేదులే అని చెప్పేసి చెప్తా ఉంటారు. ఇక్కడికి వచ్చేసి ఇంకా డిస్కషన్ అయితే అయిపోయింది. ఇప్పుడు టాస్క్ విషయంలోకి వచ్చేస్తే ఇంకా కళ్యాణ్ వచ్చేసి అడుగుతారు బిగ్ బాస్, మీరు వాళ్ళిద్దరిలో ఎవరిని ఎంచుకుంటారంటే తనుజాని అయితే ఎంచుకుంటాడు. ఎంచుకున్న తర్వాత దీనికి వచ్చేసి దివ్య సంచాలకులుగా అయితే ఉంటుందండి. సంచాలకులుగా ఉన్నప్పుడు టాస్క్ ఏంటంటే మామూలుగా అంత వలలాగా అయితే కట్టేసి ఉంటారు. దాని కింద బాల్ పెట్టి కట్టితో దొబ్బేసి ఆ కంచె బయటికి వెళ్ళిన తర్వాత ఆ బాల్ని టూ స్టిక్స్ సహాయంతో హోల్డ్ చేసి ఏదైతే స్టాండ్ ఉంటుందో ఆ స్టాండ్లో అన్నీ కూడా పేర్చి పెట్టాలి. పేర్చి పెట్టిన తర్వాత క్యూబ్స్ అన్నీ కూడా కలర్స్ ఒకేలాగా ఉండకుండా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉండేలాగా అయితే చూసుకోవాలి. ఇది టాస్క్. ఎవరు ముందు పెడితే వాళ్ళే టాస్క్ విన్నర్స్ అనేసి చెప్తారు. చెప్పిన తర్వాత ఇక్కడ వచ్చేసి చాలా బాగా గేమ్ అయితే ఆడారండి ఇద్దరు కూడా. ఇద్దరు కూడా గేమ్ బాగా ఆడారు. నేనేమనుకున్నాను, మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఏంటంటే తనుజ విన్ అయ్యింది కదా గేము అనేసి అప్డేట్ అయితే ఆల్రెడీ వచ్చేసింది. కానీ అక్కడ గేమ్ చూస్తా ఉన్నట్టయితే కళ్యాణ్ ఏమన్నా గెలుస్తాడేమో, నా అప్డేట్ తప్పేమో అనేసి నేను అనుకున్నాను. కానీ అక్కడ లాస్ట్ వరకు ఇద్దరు కూడా చాలా బాగా ఆడారు. ఏవైతే కలర్స్ ఉన్నాయో వా అవి పెట్టడంలో కళ్యాణ్ వచ్చేసి కన్ఫ్యూజ్ అయిపోయాడండి. కన్ఫ్యూజ్ అయ్యాడు. ఈమె తనుజ కూడా కన్ఫ్యూజ్ అయ్యింది, కానీ కలర్స్ తొందరగా పెట్టింది కాబట్టి తనుజ అయితే విన్ అయ్యారు. ఇప్పుడు వచ్చేసి అందరికీ ఒక క్లారిటీ లేదండి. అందరూ వచ్చేసి ఒక డౌట్లోనే ఉన్నారు. ఏంటంటే కావాల్సి కల్లా కళ్యాణ్ ఓడిపోయాడా తనుజాని గెలిపించడానికంటే? అలాగే ఏం లేదండి, కళ్యాణ్ కూడా చాలా బాగా గేమ్ అయితే ఆడాడు. ఓడి ఓడిపించాలనేసి అనుకుంటాడు, కానీ ఎవరు కూడా మామూలుగా మనం ఓడిపోయి ఆమెను గెలిపించాలనే అటువంటి వ్యక్తి వచ్చేసి కళ్యాణ్ కాదనేసి నా అభిప్రాయము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అందరి డౌట్ ఏంటంటే మామూలుగా తనుజకి అందరు హెల్ప్ చేశారు కాబట్టి తనుజ గెలిచిందా అంటే అక్కడ అందరూ వచ్చేసి కళ్యాణ్ కూడా హెల్ప్ చేస్తున్నారు, తనుజ కూడా హెల్ప్ చేస్తున్నారు, ఇద్దరికి హెల్ప్ చేస్తున్నారు. కానీ తనుజ కొంచెం ముందు పెట్టడంలో తనుజ అయితే విన్ అయిపోయిందండి. సో ఈ వీక్ టెన్త్ వీక్ కెప్టెన్ కూడా ఆమె తనుజ. ఇంకా నెక్స్ట్ ఫ్యామిలీ వీక్ వచ్చినప్పుడు తనుజ వచ్చేసి కెప్టెన్గా ఉంటుంది. I'm very very happy అండి, ఎందుకంటే తనుజ నైన్ వీక్స్ నుంచి పోరాడుతూ ఇప్పటికైతే కెప్టెన్ అయితే అయిపోయింది. ఇంతే అండి ఈ వీడియో, ఏం లేదు మామూలుగా టాస్క్. ఇంకా సంజయ్ తుంబా గారు వచ్చారు కదా, దాని గురించి మాత్రమే ఉంటుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching my video. Okay అండి, బాయ్.